బోనాల ఉత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు అమ్మవారికి వివిధ దేవాలయాల్లో విశిష్ట పూజాది కార్యక్రమాలు ఘనంగా కొనసాగుతున్నాయి. తెల్లవారుజామున మహంకాళి అమ్మవారికి అభిషేకం నిర్వహించారు వేద పండితులు. అనంతరం మహానైవేద్యాన్ని, మహా ఆరతి అందించారు. విశిష్ట పూజల అనంతరం మహిళా భక్తులచే లలితాదేవి అమ్మవారి సహస్రనామార్చన, లక్ష కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించారు. డీసీపీ పూజలు. ఉప్పుగూడ మహంకాళి ఆలయంలో దక్షిణ మండల డీసీపీ స్నేహ మెహ్రా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అధ్యక్షులు జకనగాం మధుసూదన్ గౌడ్ డీసీపీకి స్వాగతం పలికి అమ్మవారి దర్శనం కల్పించారు.
నమ. ఆషాఢ మాస బోనాల ఉత్సవాల శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా, వీక్షిస్తున్న ప్రజానీకానికి అందరికీ కూడా. ఈరోజు ఉప్పుగూడ మహంకాళి దేవాలయం లోపల ఉదయం అమ్మవారికి 5 గంటలకు మహాభిషేక కార్యక్రమం పూజతో ప్రారంభమై, ఈరోజు ఉప్పుగూడ మహంకాళి మాతేశ్వరి ఒక అమ్మవారిని వివిధ రకాల యొక్క గాజులతోటి అలంకరించడం జరిగింది. ఆ యొక్క గాజుల అలంకరణ మహాదర్శనము మరియు మహారతి కార్యక్రమం నిర్వహించుకొని, ఇప్పుడు సామూహిక కుంకుమార్చన కార్యక్రమం మహిళా మూర్తుల చేత సామూహిక కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు అవుతారని మనసారా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. ఈ యొక్క పూజా కార్యక్రమాల అనంతరము సాయంత్రము అమ్మవారి యొక్క శాంతి కళ్యాణ కార్యక్రమం ఉంటుంది. 6:30 ఉప్పుగూడ మహంకాళి మాతేశ్వరి యొక్క అమ్మవారి యొక్క శాంతి కళ్యాణము మరియు అన్నప్రసాదాల కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా విచ్చేసి ఆ యొక్క శాంతి కళ్యాణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.